ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ మేధాశక్తిని, జ్ఞానాన్ని, నాయకత్వ పటిమను ఈనాటి యువత అందిపుచ్చుకోవాలి. రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి కంచర్ల ఏడుకొండలు పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఘన నివాళి అర్పించారు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఆ పార్టీ నేతలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కంచర్ల ఏడుకొండలు మాట్లాడుతూ ఈ రోజు భారత జాతికి పండుగ రోజని తెలిపారు. రాష్ట్ర ఐటీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మల్లవరపు విజయ్ మాట్లాడుతూ అంబేద్కర్ అంటే ఒక ఉప్పెన ఉద్యమం, అనంత జ్ఞానం అని ఆయన భారతావనికి తరగని ఆస్తి ఘని అని ఆయన అన్నారు. ఆయన రచించిన రాజ్యాంగం ఒక్క భారతదేశానికే కాక మరెన్నో దేశాలకు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు అత్తోట శరత్ మాట్లాడుతూ నిమ్మజాతుల ఆశాజ్యోతి అంబేద్కర్ అడుగుజాడల్లో అందరం నడవాలని తెలిపారు. కార్యక్రమంలో నల్కుర్తి రమేష్, పినపాటి రవీంద్ర, బండికళ్ల ప్రసాద్, కుద్దూసు, జొన్నాదుల మహేష్, డేవిడ్, గిరి, రాజేంద్ర ప్రసాద్, బిఏ చౌదరి, శివకేశ్వర్, జక్రయ్య, రాము నాయక్, నాగభూషణం, దీపక్, పినపాటి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల్ని మన tenali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మనం అంబేద్కర్ జయంతోత్సవాలను జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ ప్రపంచానికి, ఈ దేశానికి ఎంతో పండుగ రోజు. ఎందుకంటే
అంబేద్కర్ గారి యొక్క వారసత్వాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రపంచ దేశాలు తహతహలాడేటువంటి పరిస్థితి. అటువంటి మన భారతదేశంలో ఆ విధమైనటువంటి వ్యక్తి జన్మించడం భారతదేశం యొక్క అదృష్టం. ఇంకా చెప్పాలంటే అంబేద్కర్ అనేటువంటి ఆయన భారతదేశానికి ఒక తరగని గని, తరగని నిధి, ఒక తరగని ఆస్తి.
ప్రధానమంత్రి అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు బాబాసాహెబ్ రాసినటువంటి అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే నేను పార్లమెంట్లోకి అయితే హక్కు ఉండి అడుగు పెట్టగలిగాను, కానీ ఆ రోజు దేవాలయంలోకి అడుగు పెట్టడానికి నాకు ఆ రోజు మనువాదం అడ్డుపడిందని చెప్పినటువంటి సందర్భం. అందుకంటే అనేకమైనటువంటి జాతులను, విభిన్నమైనటువంటి నాయకులను పొందుపరిచి ఆ యొక్క అంశాలను క్రోడీకరించి ప్రపంచ దేశాలకి సరిపడినటువంటి విధంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పొందుపరిచినటువంటి మహోన్నత వ్యక్తి.